హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను ఇన్స్టెంట్ టమోటా నిల్వ పచ్చడి చేశానండి. ఈ రోజుల్లో టమోటాలు ఎండబెట్టి అదంతా చేయాలంటే అదంతా పెద్ద ప్రాసెస్ కదా, చేయాలంటే చాలా విసుగ్గా ఉంటుంది ఎవరికైనా. వర్కింగ్ ఉమెన్స్కి అయితే మరీ చాలా కష్టం, ఇంట్లో ఉన్న వాళ్ళకైనా కూడా చేయాలంటే చాలా కష్టం. అవన్నీ ఏదైనా పని తొందరగా అయిపోతే బాగుండు, టేస్ట్గా ఉండాలి, పని తొందరగా అయిపోవాలి అనుకుంటారు ఎవరైనా. అది కాక నిల్వ పచ్చళ్ళు కూడా తినకూడదు అంటున్నారు డాక్టర్స్. అందువల్ల ఈ టమోటాలు మనకి ఎప్పుడు దొరుకుతాయి కాబట్టి ఇవి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇన్స్టెంట్గా ఇలా పచ్చడి పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి, అసలు అందులో ఎటువంటి డౌట్ లేదు మీకు. ఈ టమోటా నిల్వ పచ్చడి ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఉంటే మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇన్స్టెంట్గా టమోటా నిల్వ పచ్చడి చేసుకోవడానికి నేను ఇప్పుడు టమోటాలు తీసుకొచ్చానండి. ఒక రెండు కేజీలు తీసుకొచ్చాను. ఈ టమోటాలు కూడా ఇట్లా గట్టిగా ఉండాలి, పండుగా ఉండాలి. ఇలాంటి కాయలు తెచ్చుకోండి, ఇవైతే బాగుంటాయి. ఇవి తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసేసి ఆరబెట్టేసేయండి. తడి అసలు ఉండకూడదు అనమాట. అందులో కొంచెం తడి ఉన్నా ఫ్యాన్ గాలి కింద పెట్టేసేయండి, ఆ కొంచెం తడి ఉన్నా పోతుందన్నమాట. ఈ చింతపండు కూడా రెడీ చేసుకోండి. ఇందులో పీచులు, పుల్లలు, గింజలు ఏం లేకుండా ఇట్లా శుభ్రం చేసి పెట్టేసుకోండి. ఇవన్నీ శుభ్రంగా ఆరిపోయినాయండి. ఇప్పుడు వీటిని మనం కట్ చేసుకుందాము. ఇవన్నీ నాటు టమోటాలండి, హైబ్రిడ్ కాదు.
ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు పాస్తాలింకెందుకులే, ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే.
ఇలా అన్నీ కట్ చేసేసేయండి. ఒక టమోటాని నాలుగు ముక్కలు కట్ చేయండి. ఇలా అన్నీ కట్ చేసేసానండి. ఇప్పుడు మనం ఇవి కొలిచి పెట్టుకుందాము. మనకి మనం కొలుచుకుంటే కరెక్ట్గా ఎంత ఉప్పు కారాలు వేయాలి ఏంటి అనేది మనకు తెలుస్తుంది.
ఇడ్డెన్లలోకి కొబ్బరి చట్నీ, పెసరట్టులోకి అల్లం.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. మొత్తం పది ఉన్నాయండి. చూసారు, అడుగున అప్పుడే నీళ్ళు రసం ఎలా వచ్చేసిందో. కాయలు బాగున్నాయండి. మీరు కూడా ఇప్పుడే తెచ్చుకుని చేసేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు టమాటాలు బాగా చక్కగా వస్తున్నాయి కదా, రేటు కూడా తగ్గింది. ఇదేముంది, ఇన్స్టెంట్ పచ్చడి కాబట్టి చేసి పెట్టేసుకుని ఓ నెల రోజులకు సరిపడా చేసి పెట్టేసుకోండి, లేకపోతే రెండు నెలలకు సరిపడా మళ్ళీ వెంటనే చేసుకోవచ్చు కావాలంటే. ఇన్స్టెంట్గా చేసుకునేది కాబట్టి అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇది మొత్తం పది కప్పులు వచ్చినాయి కాబట్టి ఐదు కప్పులకి ఒక కప్పు సాల్ట్ వేసుకోవాలి మనం. పది కప్పులు కాబట్టి దీంతో మనం రెండు కప్పులు సాల్ట్ వేసేసుకుందాం. చింతపండు కూడా అంతే అలాగే వేసుకోవాలి. ఇది మనం బాగు చేసి పెట్టుకున్నాం కదా, ఇట్లా అన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుని ఇందులో వేసేయండి. ఒకటి, రెండు, రెండు కప్పులు ఇలా వేసేసేయండి ఇందులో. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కూడా రెండు కప్పులు వేసుకుందాం.
ఒకటి, ఇదిగోండి ఇంకో కప్పు. కొంచెం ఎక్కువ తక్కువైనా మనం చూసుకున్న తర్వాత వేసుకుందాము. ఇది కరెక్ట్గా సరిపోతుంది అంతే, ఇంకా చూసుకునే పని లేదు. ఏమన్నా తక్కువైతే తర్వాత వేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా కలిపేసేయండి, ఇవన్నీ కలిసేటట్టుగా. ఇలా బాగా కలిపేసేసుకుని దీన్ని ఇప్పుడు ఇలా బాండీలో వేసుకోండి. వేసుకుని స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టేసుకుందాం మనం కొంచెం కొంచెంగా. అన్నీ మొత్తం ఒకేసారి ఉడకబెట్టుకోలేం కాబట్టి ఇలా ఇందులో ఒక బాండీలో వేసేసుకుని మనం స్టవ్ మీద ఉడకబెట్టేసుకుందాం. ఇది ఇలా స్టవ్ మీద పెట్టుకుని ఉడకబెట్టేసుకుందాం. సిమ్లోనే పెట్టుకోండి, లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఉడకబెట్టుకోండి, లేకపోతే దగ్గరే ఉండే.
తిండగలిగితే కండగలదని గురజాడవారు అన్నారు.
దీని మీద మనం మూత పెట్టేద్దాం, చక్కగా మగ్గిపోతాయి.
ముప్పూటలు తెగ
ఆ టమాటా ముక్కలు ఉడికే లోపల మనం ఈ లోపల కొంచెం మెంతులు, ఇలాంటి స్పూన్తో ఒక మూడు స్పూన్లు మనం ఆవాలు వేసుకుందాం. ఇవి దగ్గరే ఉండి వేయించుకోండి, మాడిపోకుండా. మాడిపోతే కనుక టేస్ట్ పాడైపోతుంది చట్నీ అంతా. సిమ్లో పెట్టుకుని దగ్గరే ఉండి వేయించుకోండి. చూసారా, ఇవి చక్కగా వేగిపోయినాయి. ఇక తీసేద్దాం మనం. ఇవి చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. ఆఫ్ చేసేయండి స్టవ్. ఇంకా చూసారా చిటపట్లాడుతున్నాయి, మీకు తెలుస్తుందా? ఇవి వెంటనే వేరే ప్లేట్లో వేసుకోండి, ఇందులోనే ఉంచితే ఇంకా మరీ మాడిపోయినట్టు అయిపోతాయి ఆ వేడికి. చూసారా బాగా ఉడికిపోయింది. కొంచెం సేపు ఉడకబెడితే చాలు. మరి ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేటట్టుగా ఉడకబెట్టకండి, నీళ్లు కొంచెం ఉండాలి, అప్పుడే పచ్చడి గుజ్జు గుజ్జుగా బాగుంటుంది, లేకపోతే మరి ఎండిపోయినట్టు ఉంటుంది.
కొబ్బరి చట్నీ పెసరట్టులోకి అల్లమురా,
ఇది బాగా ఉడికిపోయిందండి,
పానకం దొరకకపోతే
తీసేద్దాం. ఇట్లా సిమ్లోనే దగ్గర దగ్గరే ఉండి ఉడకబెట్టుకోండి, లేకపోతే ఒక్కోసారి అడుగు పట్టేస్తుంది. మాడిందంటే టేస్ట్ పోతుంది చట్నీ అంతా. ఇంత కష్టపడి చేసుకుని పచ్చడి టేస్ట్ లేకపోతే బాధగా ఉంటుంది కదా, అందుకని దగ్గరే ఉండి చక్కగా చేసుకోండి. ఇది తీసేద్దామండి. ఇంకా మరి గట్టి పడితే చట్నీ టేస్ట్ బాగోదు. మనం ఇంకా కారం అన్నీ కలపాలి కదా, కలిపితే ఇంకా గట్టిగా అయిపోతుంది. అందుకని తీసేద్దాం. ఇంకా ఈ కొంచెం ఇంత కొంచెం లూజ్గా ఉన్నప్పుడు తీసేద్దాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇందులో వేరుశనగ నూనె మాత్రమే వేసుకోండి, లేకపోతే నువ్వుల నూనె, నువ్వు పప్పు నూనె అంటారు కదా, అదన్నా వేసుకోండి. ఈ టమాటా ముక్కలు ఇందులో వేసేద్దాం.
ఇది కూడా ఉడకపెట్టేసుకుందాం.
వంకాయ కూర కలుపుకుని పాతిక ముద్దలు పీకుమురా.
సిమ్లో పెట్టేసి కాసేపు మూత పెట్టేద్దాం, మగ్గిపోతుంది. నేను టమాటా ముక్కలు ఉడకబెట్టేటప్పుడు నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను ఆయిల్ వేయాలి అనే సంగతి, అందుకే ఇప్పుడు చెప్తున్నాను నేను మీకు.
కాయ కూర కలుపుకుని పాతిక ముద్దలు పీకుమురా.
చూస్తూ ఉంటే
గుమ్మడికాయ పులుసుందంటే ఆ పులుసంటే
ఇది ఉడికిపోయిందండి, బాగా దగ్గరకు వచ్చేసింది. ఇంకా తీసేద్దాం.
పనసకాయ నీకున్న రోజునే
ఇదంతా చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం.
మన్నారు. పనసకాయ నీకున్న రోజునే పెద్దలు తద్దినమన్నారు.
స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా ఇది చల్లారిపోయిందండి. ఇది మనం గ్రైండ్ చేసుకుందాం ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేసేసి.
పనస పొట్టులో ఆవ పెట్టుకుని తరతరాలుగా తిన్నారు.
ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా కాకుండా కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకోండి.
పండగలదని గురజాడవారు అన్నారు.
దీన్ని ఇందులో వేసేద్దాం.
పలాసు ఆ మొక్క పట్టుకుని ముప్పూటలు తెగ తిన్నారు.
మళ్ళీ ఇది కూడా గ్రైండ్ చేసేద్దాం. ఇది కూడా ఇందులో వేసేద్దాం. కొంచెం కూడా గ్రైండ్ చేసేద్దాం. ఇంకా ఇప్పుడు మనం ఇందులోకి కారం వేసుకుందామండి. మనం దీంతో రెండు కప్పులు ఉప్పు వేసుకున్నాం కదా, దీంతో మనం మూడు కప్పుల కారం వేసుకోవాలి ఇందులో. ఒకటి, రెండు, మూడు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఆవకాయ మన అందరిది, పచ్చడి మనదేలే.
ఈ టమాటా పచ్చడి ఉంటే హాయిగా ఉంటుందండి ఇంట్లో. మనకి రైస్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి అన్నిట్లోకి తినొచ్చు.
పిజ్జాలెందుకు, బర్గర్లెందుకు, పాస్తాలెందుకు,
ఎప్పుడన్నా బద్ధకంగా ఉన్నప్పుడు చట్నీ చేయనప్పుడు ఇది వేసుకుని తినేస్తే హాయిగా ఉంటుంది, బాగుంటుంది అన్నిట్లోకి.
పిజ్జాలెందుకు, బర్గర్లెందుకు, పాస్తాలెందుకు?
చూసారా, కారం వేయగానే గట్టి పడిపోయింది.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి
ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఇది మెంతులు ఆవాలు గ్రైండ్ చేశాను నేను, ఇది ఇందులో వేసేద్దాం.
ఇడ్డెన్లలోకి కొబ్బరి చట్నీ, పెసరట్టులోకి అల్లమురా.
ఇది ఇలా బాగా కలిపేసేసుకుని మనం ఇప్పుడు ఇందులో తాలింపు పెట్టేసుకుందాం. ఒకసారి ఉప్పు కారం సరిపోయినా చూడండి.
ఇడ్డెన్లలోకి కొబ్బరి చట్నీ, పెసరట్టులోకి అల్లమురా. దిబ్బ రొట్టెకి తేనె పానకం దొరకకపోతే బెల్లమురా.
సూపర్ అండి, చక్కగా సరిపోయినాయి అన్నీ.
దిబ్బ రొట్టెకి తేనె పానకం దొరకకపోతే బెల్లమురా.
ఇంకా మనం తాలింపు పెట్టేసుకుందాం ఇందులో. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టేసుకుందాం.
వేడి
అందులో కొంచెం ఆయిల్ పోసుకోండి. అదే వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ. నేను వేరుశనగ నూనె పోసాను.
మర్నాడే.
అందులో కొంచెం పచ్చిశనగపప్పు,
వేడి పాయసం ఎప్పటికప్పుడే, పులిహోరెప్పుడు మర్నాడే.
కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర,
మిర్చి బజ్జీ నోరు కాలవలే, ఆవడ పెరుగు తేలవలే.
ఒక మూడు ఎండుమిరపకాయలు.
ఆవకాయ మన గోంగూర పచ్చడి మనదేలే.
పచ్చడి మొత్తం మీరు ఒక డబ్బాలో పెట్టేసుకోండి. ఒక ఎయిర్ టైట్ బాక్స్ బాక్స్లో కానీ డబ్బాలో కానీ పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నేను తీసి పక్కన పెట్టేశాను. కొంచెం చట్నీ మీకు తాలింపు పెట్టి చూపిస్తున్నాను. కచ్చపచ్చిగా దంచి పెట్టుకుని ఈ చిన్నుల్లిపాయలు కూడా ఇందులో వేసేద్దాం.
కాయ కూర కలుపుకుని పాతిక ముద్దలు పీకుమురా. వంకాయ కలుపుకొని పాతిక ముద్దలు పీకుమురా.
చిన్నుల్లిపాయలు ఎక్కువ వేస్తే బాగుంటుందండి. ఇందులోనే మనం కొంచెం ఇంగు వేసుకోండి. ఇంగు వేయకపోతే అసలు టేస్టే ఉండదండి చట్నీ.
గుమ్మడికాయ పులుసుందంటే ఆవకాయదన్నాకుమురా.
అసలు మూత తీయగానే గుమగుమ వాసనలు రావాలంటే ఇంగు వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది.
పనసకాయ నీకున్న రోజునే పెద్దలు తద్దినమన్నారు.
వేగిపోయింది చూసారా? ఇప్పుడు మనం ఈ కరివేపాకు రెండు రెబ్బలు వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేయండి. కరివేపాకు కూడా అందులో బాగా వేగాలి, అందులో ఉన్న పచ్చిదనం అంతా పోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం చట్నీ వేసేసుకుందాం. చట్నీలో ఇది చక్కగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఈ చట్నీ వేసేద్దాం.
గలిగితే పండగలమని గురజాడవారు అన్నారు. అప్పదాసు ఆ మొక్క పట్టుకుని ముప్పూటలు తెగ తిన్నారు.
ఇల్లంతా గుమగుమ వాసనలు వచ్చేస్తుందండి ఈ తాలింపు వాసన. అయిపోయిందండి చట్నీ. మీకు ఇప్పుడు వేడివేడి అన్నంలో నేను కలుపుకుని చూపిస్తాను చూడండి.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే.
ఇలా పచ్చడి కలిపిన తర్వాత ఈ బేసిన్లో మనం ఇలా అన్నం కలుపుకుని తింటే అసలు ఆ టేస్ట్ భలే ఉంటుందండి.
ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు పాస్తాలింకెందుకులే. ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు పాస్తాలింకెందుకులే. ఆవకాయ అందరిది, గోంగూర పచ్చడి మనదేలే.
చూసారా కలర్ కానీ ఎంత బాగుందో చట్నీ. చూడండి అసలు ఎంత బాగుందో చట్నీ. నేను తిని మీకు చెప్తా ఉండండి.
ఇడ్డెన్లలోకి కొబ్బరి చట్నీ, పెసరట్టులోకి అల్లమురా.
అసలు అద్భుతం అండి, అసలు భలే ఉంది. ఇంకా మొత్తం తినేసేయాలనిపిస్తుంది ఇప్పుడే నాకు, అంత బాగుంది.
ఇడ్డెన్లలోకి కొబ్బరి చట్నీ, పెసరట్టులోకి అల్లం.
తప్పకుండా నేను చెప్పినట్టు మీరు చేసుకుని చూడండి, మీకే తెలుస్తుంది.
దిబ్బ రొట్టెకి తేనె పానకం దొరకకపోతే బెల్లమురా.
ఇందులోకి నెయ్యి కూడా అవసరం లేదు, అంత బాగుంది.
దిబ్బ రొట్టెకి తేనె పానకం దొరకకపోతే
అందులో వేసిన చిన్నులపాయలు, ఇంగువ టేస్టు, ఆ ఫ్లేవర్ తోటి అసలు తింటుంటే అట్లా వెళ్ళిపోతుంది.
మర్నాడే.
మీరు కూడా తప్పకుండా చేసుకోండి, ఎంత బాగుందో అసలు చట్నీ. ఇదిగోండి ఇంకొంచెం కలుపుకుంటున్నాను, అసలు అంత బాగుంది.
ఎప్పుడు మర్నాడే.
మా అమ్మగారు చిన్నప్పుడు ఆవకాయ పెట్టి ఇలాగే చివర్లో ఆ బేసిన్లోనే కలిపి పెట్టేసేది అందరికీ ముద్దలు. అసలు ఎంత బాగుండేదోనండి. అంతేనండి, ఇన్స్టెంట్ టమాటా నిల్వ పచ్చడి చేయడం అయిపోయింది. టేస్ట్ అయితే అసలు అదిరిపోయిందండి, అసలు చాలా చాలా బాగుంది. ఇది విడిగా అయినా కూడా నెల రెండు నెలలు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అయినా సరే ఫ్రెష్గా అప్పుడే పెట్టినట్టుగా బాగుంటుంది. ఎక్కువ పెట్టుకుంటే ఒక డబ్బాలో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అవసరమైనప్పుడు కొంచెం కొంచెం తీసి తాలింపు పెట్టుకుంటే ఫ్రెష్గా బాగుంటుంది. కొంచెమే పెట్టుకుంటే కనుక మొత్తం ఒకేసారి తాలింపు పెట్టేసుకోండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. అలాగే నా ఛానల్ ఏమైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.